రవీంద్ర భారతిలో Telangana రాష్ట్ర ప్రభుత్వం తరపున హెలెన్ కెల్లర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. హెలెన్ కెల్లర్ జయంతిని మనందరి పుట్టినరోజు వేడుకలా జరుపుకోవాలని సీతక్క అన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగులకు అవసరమైన సహాయ ఉపకరణాలను, ల్యాప్టాప్లను సీతక్క పంపిణీ చేశారు. రవీంద్ర భారతి ఆవరణలో ఏర్పాటు చేసిన దివ్యాంగుల పరికరాల ఎగ్జిబిషన్ ను సీతక్క ప్రారంభించి వికలాంగుల కోసం వెబ్సైట్ ను ఆవిష్కరించారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరయ్యారు. వైకల్యాన్ని జయించి దివ్యాంగుల ఉద్యమ సారథిగా నిలిచిన హెలెన్ కెల్లర్ స్ఫూర్తిని మనందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. వైకల్యం ఉంది అని ఎవరు కృంగిపోవద్దని, హెలెన్ కెల్లర్ ను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాలని సీతక్క సూచించారు.
చేస్తున్నాయి. చాలా చాలా సభలలో చప్పట్లు వినిపిస్తాయి, ఇక్కడనేమో మీ గుండె చప్పుడు వినిపిస్తుంది చేతుల ద్వారా. ఎంత గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ అన్నాడు. అలా నిజంగా తర్వాత ఇస్తారు, మంత్రి గారు కొందరికి ఇస్తారు లాంఛనంగా.
అది బాగుంటుంది.
ఆనరబుల్ మినిస్టర్ శ్రీ
తరఫున మా సెక్రటరీ గారు, డైరెక్టర్స్ మేమంతా కూడా కొన్ని కొత్త కొత్త నిర్ణయాలను తీసుకొని మీ అందరి జీవితాలలో ఒక వెలుగు నింపాలన్నటువంటి కృతనిశ్చయంతో సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప అవకాశాలు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తే గతంలో డిజేబుల్ డిపార్ట్మెంట్ కు కేవలం వన్ క్రోర్ రూపీసే వచ్చేది ఇయర్, కానీ ఈసారి డెబ్బై ఐదు కోట్ల రూపాయలను ఒక కోటి రూపాయలు ఇచ్చేటువంటి మన డిపార్ట్మెంట్కి వచ్చేది గతంలో, కానీ ఈసారి సెవెంటీ ఫైవ్ క్రోర్స్ రూపీస్ మన డిజేబుల్ అండ్ మన డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క డెబ్బై ఐదు కోట్లతోటి మనందరి భవిష్యత్తును తీర్చిదిద్దడం కోసం మనకు కావాల్సినటువంటి మరి చేయి లేకుంటే చేయి కావచ్చు, కాలు లేకుంటే కాలు కావచ్చు, ఇయర్ కావచ్చు, అదే విధంగా స్వయం ఉపాధి పొందడం కోసం మరి ఏదైనా చిన్న చిన్న షాప్స్ పెట్టుకోవడము లేదా బైక్స్ తీసుకోవడము. ఇందాక అక్కడ ఒక మేము చూసినాం కొన్ని పరికరాలు, మరి అదే సైకిల్ లాగా ఉంటుంది, ట్రై సైకిల్ వెనుక ఒక షాప్ పెట్టుకోవచ్చు, ఏదైనా బిజినెస్ స్మాల్ వెండర్ లాగా చిన్న వ్యాపారం అట్లాంటిది కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి అట్లాంటి పరికరాలను అందించి మిమ్మల్ని ఆర్థికంగా ముందంజలో ఉంటూ సామాజికంగా ఈ సమాజంలో మనం ఎక్కడా కూడా తీసిపోమనే విధంగా ముందుకు తీసుకురావాలనే లక్ష్యంతో ఈరోజు మన శాఖ పనిచేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే మనందరినీ ఒక జాబ్ పోర్టల్ కూడా గుర్తించి ఎవరెవరు ఏ ఏ జాబ్లకు సూట్ అవుతారు అని మన సెక్రటరీ గారు ఒక సంస్థతో ఎంఓఏ కూడా కుదుర్చుకోవడం జరిగింది. మీ అందరి డీటెయిల్స్ అన్ని మేము తీసుకొని ఆ పోర్టల్లో భద్రపరిచి.